కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి నిధుల కేటాయింపు చూసి నిరాశకు గురయ్యామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క పెదవి విరిచారు. ఫార్మా, ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్లు, మూసీ ప్రక్షాళన సహా కీలక ప్రాజెక్టుల విషయంలో తెలంగాణకు అన్యాయం చేశారని అసహనం వ్యక్తం చేశారు. వికసిత భారత్ లక్ష్యంగా రాష్ట్రం vision twenty forty seven document విడుదల చేశామని, అందుకనుగుణంగా నిధుల ఊసే లేదని భట్టి అసంతృప్తి వెలిబుచ్చారు. ఆరెంజ్ ఎకానమీలోనూ హైదరాబాద్ను చిన్నచూపు చూశారని భట్టి పేర్కొన్నారు. రీజనల్ మెడికల్ హబ్ అని బడ్జెట్లో ప్రస్తావించినా అందులోనూ తెలంగాణకు చోటు లేదని ఆందోళన వ్యక్తం చేశారు. రామప్ప దేవాలయాన్ని యునెస్కో గుర్తించినా టూరిజం విషయంలోనూ రాష్ట్రానికి నిధులు కేటాయింపు ఊసే లేదని వాపోయారు. మేడారంపైన కేంద్రం చిన్నచూపు చూస్తోందని ఆరోపించారు. రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంపీలంతా కలిసి రావాలన్న ఉప ముఖ్యమంత్రి మరోమారు ప్రధాని, కేంద్ర మంత్రి నిర్మలమ్మను కలుస్తామని చెప్పారు.
ఇంత పెద్ద భారీ బడ్జెట్లో చాలా పెద్ద మొత్తంలో తెలంగాణ రాష్ట్రం కోసం ఇందులో ఉంటాయని మేమంతా ఆశించాం. మేమందరం అనేక సార్లు గౌరవ ప్రధానమంత్రి గారిని, అట్లాగే ఆర్థిక శాఖ మాత్యుల్ని కలిసి అనేక విజ్ఞప్తుల్ని రాతపూర్వకంగా ఇవ్వటం, కలిసిన విషయం మనందరికీ తెలిసిందే. బయోఫార్మా అటువంటి దాంట్లో తప్పనిసరిగా హైదరాబాదో లేదా తెలంగాణ రాష్ట్రాన్ని పొందుపరుచుకొని ఉంటారని ఆశించాం, కానీ అందులో కూడా ఏం లేదు. కెమికల్ పార్క్స్ అనగానే ఫార్మా లాంటి ఇండస్ట్రీకి సంబంధించి కోవిడ్ వచ్చినప్పుడు ఈ దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఇక్కడ నుంచే మనం ఏం చేసామో ఏం అందించామో మనందరికీ తెలుసు. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కూడా భారత్ బయోటెక్ చూసి మరి ఇంత ప్రఖ్యాతిగాంచిన హైదరాబాద్ నగరాన్ని కానీ తెలంగాణని కానీ ఇందులో పొందుపరుచుకోలేకపోవటం చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇన్లాండ్ వాటర్వేస్ హైదరాబాద్ మూసీ రివర్ని కూడా పరిగణలోకి తీసుకుంటారని అక్కడ కూడా ఏం కనపడలేదు. కానీ ఎన్నిసార్లు అడిగినా సెమీ కండక్టర్ పార్క్స్ ఎందుకు అంత సీరియస్గా సెమీ కండక్టర్ పార్క్స్ గురించి అడుగుతా ఉన్నాం అంటే, సెమీ కండక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్, వీటి చిప్ మ్యానుఫ్యాక్చరింగ్, వీటన్నిటికీ ఆ అవకాశం ఉన్నటువంటి హైదరాబాద్ నగర ఎకో సిస్టమ్, ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ సిస్టమ్ కానీ నాలెడ్జ్ హబ్స్ కానీ వీటన్నిటిని వాడుకొని తెలంగాణ ఒక్కదానికే కాదు దేశానికి కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. ఈ అన్యాయాన్ని తెలంగాణ ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. ఈరోజు పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని నెగ్లెక్ట్ చేశారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పార్లమెంటు సభ్యులంతా పార్టీలకు అతీతంగా ఈ బడ్జెట్ సమావేశాల్లో తిరిగి మరొకసారి ఆర్థిక శాఖ మంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రక్రియ చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది.